ఇంకొక రోజు గడిస్తే ఇరవై నాలుగు గంటలు ఒక పాపో బాబో బయటకు వచ్చే క్రమంలో గొంతు నులిమి అతి కిరాతకంగా చంపేశాడు. ఒక్కసారి అర్థం చేసుకున్న ఆ తల్లి ఎంత వేదనకు గురై ఉంటుందో, కడుపులో ఇంకో బాబుని పెట్టుకొని అంటే ఎంత కష్టపడి ఉంటది ఆ గొంతు నులిమి ఊపిరాడక చంపాడంటే.
కళమారుతున్న జీవితం కలతలోకి
ఇంత దరిద్రులు ప్రేమ పేరుతో ఇట్లాంటివన్నీ ఇలాంటి మోసం చేసే వాళ్ళని అయితే అసలు మీరు డెఫినెట్లీ అమ్మాయిలు అయితే ఆ హెల్త్ బాగాలేదు అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి మెసేజ్ పెట్టేసి ఎక్కడికో పారిపోయాడు. Welcome to Sasi T V, నేను మీ పవన్. సమాజం ఎంత దారుణంగా తయారవుతుందంటే రీసెంట్గా అంటే ఒక ఒకటి కేసు చూసాము. ప్రెగ్నెంట్ లేడీని పెద్ద పెద్ద బండరాలు తీసుకొని పాపం తలకాయ మీద కొట్టాము, కొండాపూర్లో కొట్టారు. తల కొండాపూర్లో నేను వెళ్ళి ఆ కేసు చూపించాను, మీకు క్లియర్గా చెప్పాను కదా. సో ఆ ఇష్యూ మర్చిపోక ముందే వైజాగ్లో ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. వైజాగ్ జిల్లాలోనే ఇగో ఇక్కడ కనిపిస్తున్నాడు కదా జ్ఞానేశ్వర్, అంటే నిండు గర్భిణి అండి, నిండు గర్భిణి. ఒక్క రోజులో ఇంకొక రోజు గడిస్తే ఇరవై నాలుగు గంటలు ఒక పాపో బాబో బయటకు వచ్చే క్రమంలో గొంతు నులిమి అతి కిరాతకంగా చంపేశాడు. పెళ్ళై రెండేళ్ళు అవుతుందంట పాపం. అంటే ఒక్కసారి అర్థం చేసుకున్న ఆ తల్లి ఎంత వేదనకు గురై ఉంటుందో, కడుపులో ఇంకో బాబుని పెట్టుకొని అంటే ఎంత కష్టపడి ఉంటది ఆ గొంతు నులిమి ఊపిరాడక చంపాడంటే. ఇంత దరిద్రులు ప్రేమ పేరుతో ఇట్లాంటివన్నీ ఇలాంటి మోసం చేసే వాళ్ళని అయితే అసలు మీరు డెఫినెట్లీ అమ్మాయిలు అయితే రీసెంట్గా అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు సమాజంలో. అంటే ఈ న్యూస్ చూడగానే లిటరలీ చాలా బాధేసింది. ఒక్క రోజులో ఒక్క రోజులో ఒక పాప బాబు బయటకు వచ్చే క్రమంలో గొంతు నులిమి చంపేసి ఆ హెల్త్ బాగాలేదు అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి మెసేజ్ పెట్టేసి ఎక్కడికో పారిపోయాడంట. సో వాళ్ళ పాపం వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చి చూస్తే ఆ చచ్చిపోయి పడింది. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. బట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిన న్యూస్ చనిపోయింది. వాళ్ళ ఫ్యామిలీ అయితే ఒకటే కోరుకుంటుంది, మాలా మాలాగా అంటే మా చెల్లిలాగా ఎవ్వరూ బాధపడొద్దు. అనుష వాళ్ళ సిస్టర్ అయితే చెప్తుంది, ఆ ఎవ్వరూ బాధపడొద్దు, డెఫినెట్లీ వాడికైతే శిక్ష పడాలి, మా చెల్లికి జరిగినట్టు ఇంకా ఎవరికి జరగొద్దు, మా ఇంట్లో ఆడపిల్లకి జరిగినట్టు ఇంకో ఏ ఆడపిల్లకి జరగొద్దు, డెఫినెట్లీ వాడికైతే కఠిన శిక్ష వేయాలని చెప్పేసి వాళ్ళైతే కోరుకున్నారు. సరే ఎంత కోరుకున్నా అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి, ప్రెగ్నెంట్ లేడీని ఈ విధంగా ఎలా చేయాలనిపిస్తుందో అసలు. వాడు మనిషా గొడ్డా లేకపోతే ఏం అర్థం కావట్లేదు. అంటే కొంచెం కూడా స్పృహ లేకుండా కట్టుకున్న భార్యని రెండు సంవత్సరాలు కాపురం చేశాడు. అంటే ఎంత అర్థం చేసుకుని ఉంటారు ఇద్దరిని ఒకరినొకరు. అంత చేసుకున్న తర్వాత కూడా చిన్న చిన్న గొడవలు, ఏంటి గొడవ కారణం కూడా ఏంటి అంటే చిన్న చిన్న మనస్పర్ధలు అంట. మరి వాళ్ళకి ఏమైందో ఏంటో తెలియదు కానీ ఏం మాట్లాడుకున్నారో ఎందుకు గొడవ అయిందో తెలియదు, ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే బయటికి రాలేదు. సో నేరం నేనే చేశాను ఒప్పుకున్నాడంట. ఎందుకు అంటే చిన్న చిన్న గొడవలు మనస్పర్ధలు అవి పెరిగి పెరిగి పెద్దవయ్యి, సో ఆ టైంలో అంటే నెక్స్ట్ డే హాస్పిటల్కి తీసుకెళ్ళాలని ఫోన్ కూడా చేసిందంట. ఫ్యామిలీకి ఫోన్ చేస్తే హాస్పిటల్కి తీసుకెళ్లారా అంట, లేదు రేపు తీసుకెళ్తా అన్నాడు అని చెప్పేసి అన్నారంట. అంటే డాక్టర్లు ఆ, ఒక నెక్స్ట్ డే టైం ఇచ్చినప్పుడు యాక్చువల్లీ ఈ రోజు హాస్పిటల్లో ఉండాలి తను, కానీ హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళను అని చెప్పేసి ఆ చెప్పాడంటే రేపు తీసుకెళ్తా అన్నాడంట. కానీ ఈ రోజు ఆ అంటే ఈ రోజే పాపం ఆమె చనిపోయింది. సో ఒకసారి ఆలోచించుకోండి, ఇది వైజాగ్ లో జరిగింది. పాపం అంటే అతి కిరాతకంగా మనోడైతే ఇప్పుడు పోలీసుల దగ్గర అయితే ఒప్పుకున్నాడు, నేనే చేశాను అని చెప్పేసి అయితే ఒప్పుకున్నాడు. కానీ ఈ ఇన్సిడెంట్లు చూస్తుంటే రోజు సమాజంలో అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. ఒకడేమో తలకాయలు పగల కొడతాడు, ఒకడేమో కత్తితో పొడుస్తాడు, ఒకడేమో కన్న తల్లిని చంపుతాడు, కట్టుకున్న భార్యను చంపుతాడు, పిల్లల్ని చంపుతాడు. అంటే రీసెంట్ గా మళ్ళీ ఎప్పుడెప్పుడో జరిగినాయి కాదు, జస్ట్ ఒక వన్ వీక్ గ్యాప్ లోనే ఇన్ని ఇన్సిడెంట్లు. అక్రమ సంబంధం పెట్టుకోనేమో ఒక ఒక పిల్లల్ని చంపిద్ది, ఒకడేమో కోపం వచ్చిందని చెప్పేసి నిండు గర్భిణి ఎగిరి తన్ని తలకాయలతో పగల కొడతాడు, వీడైతే గొంతు నిలిమి చంపేశాడు. అంటే ఇంకొక రోజులో బిడ్డ పుట్టిద్దనంగా. అంటే ఇలాంటి ఇన్సిడెంట్లు చూస్తుంటే అసలు సమాజం ఏమైపోతుంది, ఎవడి ఎందుకు ఇంత దారుణంగా తయారవుతున్నాడు? ఇష్టం లేకపోతే వదిలేయచ్చు కదా, కట్టుకున్న భార్య నువ్వు నాకు అవసరం లేదు అంటే అయిపోతుంది, డివోర్స్ తీసుకో, నీకు అంత కష్టంగా ఉంటే కలిసి బతకడానికి డివోర్స్ తీసుకొని విడిగా బతుకు. ఈ మాత్రం దానికి ప్రాణాలు చంపుకునే దాకా ఎందుకు వెళ్తున్నారో నాకు క్లియర్గా తెలియట్లేదు. మళ్ళీ ఒక్కొక్కళ్ళు ఏమన్నా చదువుకోలేదంటే మంచిగా చదువుకొని ఉన్నోళ్ళే, మంచి మంచి ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళే, మంచి మంచి డిగ్రీలు చేసిన వాళ్ళే, అన్నీ చేసి కూడా మృగంలాగా ప్రవర్తిస్తున్నారు. సార్ మీ మీ అసలు మీకేమనిపిస్తుంది ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతుంటే? అంటే నాకు చెప్పేదానికి కూడా చాలా బాధగా ఉంది. ఇది చూసిన తర్వాత చూడండి ఎంత చక్కగా ఉందో. ఒక్క రోజులో ఒక చిన్న పాప, హెల్దీగా పాప బాబు వచ్చే క్రమంలో చంపేసి మనోడు పరారైపోయాడు. తర్వాత పోలీసుల దగ్గర ఒప్పుకున్నాడు. సో ఇలాంటి వాళ్ళకి ఇలాంటి శిక్షలు పడాలి. అసలు మీరేమనుకుంటున్నారు ఈ ఇన్సిడెంట్ పైన? డెఫినెట్లీ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ప్రతి వీడియోకి చెప్తున్నాను, ఆ, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, తెలియజేయండి, తెలియజేయండి. ఎందుకంటున్నానంటే అట్లీస్ట్ మీకు ఒక అవగాహన ఉండాలి ఇలాంటి వీడియోలు చూస్తున్నప్పుడు ఏంటి పరిస్థితి అని. మీ చుట్టుపక్కల కూడా ఇలాంటివి ఎన్నో ఇన్సిడెంట్లు జరుగుతుంటాయి. వాటిని జరగక ముందే ఆలోచించుకొని వాళ్ళకి అట్లీస్ట్ వాళ్ళకి చెప్పగలిగే ఆ నాలెడ్జ్ అన్న మీకు ఉండాలి. అట్లీస్ట్ ఇలాంటి వాటిపైన రియాక్ట్ అవుతే మీకంటూ ఒక అవగాహన వస్తుందని నేను చెప్తున్నాను. సో చూసిన డెఫినెట్లీ కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. వీడియో చూసి అలా వెళ్ళిపోబాకండి.